కొల్లేరు నిండుకుండలా మారింది. ఎటు చూసినా పచ్చని ప్రకృతి, అందులో విదేశీ పక్షుల హడావిడి. మంచినీటి సరస్సుకు వరద పోటెత్తడంతో విదేశీ పక్షుల సందడి మరింత పెరిగింది. ఏలూరు కైకలూరు రహదారిపై వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో రోడ్డుపైనే పెలికాన్ పక్షులు చేపల వేట కొనసాగిస్తున్నాయి. పక్షుల సంరక్షణ కేంద్రానికి వెళ్తే తప్ప కనిపించని పెలికాన్ పక్షులు లంక గ్రామాల సమీపంలో సంచరిస్తున్నాయి. కొల్లేరులో పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
భారీ వరదతోటి కొల్లేరు పొంగుతోంది. ప్రస్తుతం కొల్లేరులో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిన్నటి కంటే కూడా కొల్లేరులో కొంత నీటి శాతం పెరగడంతో లంక గ్రామాలకు ముప్పు పొంచి ఉంది. ఇప్పటికీ పలు గ్రామాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరింది. అయితే లంకవాసులకి కొల్లేరు వరద ఇబ్బందికర పరిస్థితి తెచ్చిపెడుతుంటే విదేశీ పక్షులకు మాత్రం పండగ చేసుకునేలా ఉంది. రహదారుల పైన ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పెలికాన్ బర్డ్స్ మొత్తం ఇవి ఎక్కడెక్కడ దేశ విదేశాల నుంచి తరలి వచ్చినటువంటి బర్డ్స్ రోడ్డు పైకి వచ్చి చేపల వేట కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అండ్ ఇవన్నీ కూడా వీటిని చూడాలి అంటే పక్షుల సంరక్షణ కేంద్రాల వరకు వెళ్ళి వీటిని చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం ఏలూరు కైకలూరు రహదారి పైన వందలాది పెలికాన్ బర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎగువ నుంచి కొట్టుకు వస్తున్నటువంటి చేపల్ని వేటాడుతూ ఇక్కడే అవి ఉండిపోతున్నటువంటి పరిస్థితి. వీటిని దగ్గరగా చూడాలంటే కొంచెం మామూలుగా ఏమైనా ఇక్కడ ఆటపాక కానీ అలాగే ఏలూరు వైపు ఉండేటటువంటి పక్షుల సంరక్షణ కేంద్రానికి వెళ్ళాలి. కానీ ఈ గత 2 రోజులుగా కైకలూరు రోడ్డు పైన వరద ప్రవాహం రావడం, అలాగే ఎగువ నుంచి వస్తున్నటువంటి కొట్టుకు వస్తున్నటువంటి చేపలు ఎగువకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో ఇక్కడ వాటికి వేట బాగా సాగుతుంది. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా రోడ్డు పైకి వచ్చి అంటే రోడ్డు పైన వెళ్తున్నటువంటి ప్రవాహంలో వేటాడుతుంది. నిజంగా ఈ దృశ్యాలన్నీ కూడా చూడడానికి కొంచెం కనువిందుగా ఉంటాయి. కానీ ప్రస్తుతానికి వరద ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువైపు ఎవరిని కూడా వాహనదారులు కానీ స్థానికులను కానీ ఎవరిని కూడా ఇటువైపు రానివ్వనటువంటి పరిస్థితి. ఎప్పుడూ వేసవి వచ్చిందంటే కొల్లేరంతా కూడా ఎడారిని తలపిస్తుంది. కానీ ఈసారి బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు, గుండేరు వాగులు పొంగడంతో కొల్లేరులోకి దాదాపుగా 1,20,000 క్యూసెక్ల నీరు చేరడంతో మొత్తం కొల్లేరు ప్రాంతమంతా కూడా ఇప్పుడు జలకళ సంతరించుకుంది. అదే వరదను కూడా తెచ్చిపెట్టేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ పక్షులకు మాత్రం, విదేశీ పక్షులకి మాత్రం ఒక ఈరోజు పండగ చేసుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వందలాది పక్షులకి పూర్తి స్థాయిగా ఎగువ నుంచి కొట్టుకొచ్చినటువంటి చేపలు అలాగే ఇక్కడ సమృద్ధిగా దొరుకుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కొల్లేరులో ఎటు చూసినప్పటికీ కూడా ఒక నీరు నిండి ఆ వరద నీరు అంతా కూడా పూర్తిగా ఫుల్గా కనిపించడంతో ఒక సుందరమైనటువంటి దృశ్యాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కలువ పూలు, అలాగే చుట్టూ పచ్చటి వాతావరణం, విదేశీ పక్షులు అన్నీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే లంక గ్రామాల వాసులకు మాత్రం ఈ వరద ఇంకొక అడుగు పెరిగితే తమ ఇళ్లలో ఎక్కడ ముంచెత్తుతుందో అనేటటువంటి ఆందోళన కూడా కనిపిస్తోంది. అటు గ్రామస్తులకి వరద ఆందోళన తెచ్చిపెడుతుంటే ఇక్కడ పెలికాన్ బర్డ్స్కి మాత్రం పండగ వాతావరణంలో కనిపిస్తుంది. ఎప్పుడు దూరం నుంచి చూడాల్సినటువంటి పక్షులు ఇప్పుడు రహదారి పైన వేట, చేపల వేట కొనసాగించడం కొంత కనువిందు అయితే చేస్తూ ఉందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.